ఇంత డబ్బా నిండా ఉండే గోళికాయలు, డబ్బా పెద్ద డబ్బా, ప్లాస్టిక్ డబ్బాలు నిండా నిండా గోళికాయలే. ఆటాలో మళ్ళీ ఓ పది గోళికాయలు వచ్చినాయి అనుకోండి, ఆ రోజు ఇంక పండగ. అబ్బా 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 పది గోళీలు సంపాదించారు. ఇప్పుడు మీకు పది గోళీలు ఇస్తే ఏం చేస్తారు? బయట బుద్ధిగా లేదటే అంటారు. కానీ అప్పుడు మన ప్రపంచం ఏంటి? గోళీలే మన ఆస్తి. మళ్ళీ రావండి ఆ రోజులు. ఈయన నైంటీస్ కిడ్స్గా ఇవన్నీ చూసాం మనం. ఇంక ఇప్పుడు పిల్లలంతా కళ్ళజోడు పిల్లలు. వీళ్ళు కళ్ళజోడు పిల్లలంటే ఇంకా కళ్ళజోడు సర్దుకోవటం, ఆయన నొక్కుకోవటం, ఆ ట్యాబ్లో ఆడుకోవడం తప్పితే మన రోజులు ఇంక వీళ్ళకి రావండి. ఇలా తరం కాదు. అంత మందంతా మంద వేరే ప్రపంచం. మన పుల్లైసులు, మన సోడా మూతలు, మన సైకిళ్ళు, మన పొలం గట్లు, మన కాలవల్లో ఈతలు, ఆ రోజులు అసలు అసలు అది మనం అదృష్టవంతులు అనమాట దేవుడి కృప వల్ల. ఇప్పుడు పుట్టలేదు, అప్పుడు పుట్టేసి.